బ్రెజిల్ టూర్ ముగించుకుని నమీబియా చేరుకున్న భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఘన స్వాగతం లభించింది. నమీబియా అధ్యక్షుడు నెతుంబోతో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. నమీబియా మొదటి అధ్యక్షుడు దివంగత డాక్టర్ శామ్ నుజోమాకు నివాళులర్పిస్తారు.
तीस वर्षों में पहली बार कोई भारतीय प्रधानमंत्री नामीबिया की यात्रा पर है।
నమీబియా పార్లమెంట్లో కూడా ప్రసంగించనున్నారు ప్రధాని మోదీ. నమీబియా గడ్డపై అడుగుపెట్టిన మోదీకి సంప్రదాయ నృత్యంతో అక్కడి కళాకారులు స్వాగతం పలికారు. డోలు వాయిస్తూ వారిని ఉత్సాహపరిచారు ప్రధాని మోదీ. బ్రెజిల్ టూర్ ముగించుకుని నమీబియా చేరుకున్న భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఘన స్వాగతం లభించింది. నమీబియా అధ్యక్షుడు నెతుంబోతో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. నమీబియా మొదటి అధ్యక్షుడు దివంగత డాక్టర్ శామ్ నుజోమాకు నివాళులర్పిస్తారు. నమీబియా పార్లమెంట్లో కూడా ప్రసంగిస్తారు ప్రధాని మోదీ.